హాయ్ అమ్మా, నమస్తే నమస్తే నమస్తే.
హాయ్ నమస్తే నమస్తే నమస్తే. నేను నీ లెక్క నాకు చెప్పడానికి రాదనుకుంటున్నావా? నాకు కూడా చెప్పొచ్చు.
ఏ కూర అమ్మాయి?
సొరకాయ పెసరపప్పు.
పండుగ అయిపోయింది, సొరకాయలు పప్పులు టమాటాలకు వచ్చిందా?
ఎన్ని రోజులు పండుగ మరి?
మంచిగా రెండు మూడు రోజులు మటన్లు చికెన్లు గట్టిగా దంచి దంచి కొట్టినావు,
ఇక తినబుద్ధి కాదు.
మొక్క విరిచినట్టే అయిపోయిందమ్మా నిజంగా.
అవును
అది మకానాలు ఏమైనా తెత్తాంటిగా తెచ్చినావా?
తేలే తేవాలి.
తీసుకురా. ఇప్పుడు ఏంటిది ప్రజెంట్లీ కర్రీ?
సొరకాయ పెసరపప్పు అని చెప్పినగా
సొరకాయ పెసరపప్పు. Very good. మరి మీరు తినరు కానమ్మా పప్పు?
తింటాం.
నీకు పప్పు నడువు ఎక్కువ.
ఇంక ఏదన్నా చారు
మా ఇంట్లో ఒక పప్పు నేను తప్ప ఎవరు తినరు ఫ్రెండ్స్. అంతకుముందు పిల్లలకు ఇష్టమే ఉంటుండే పప్పు అంటే. నేను తినే తిండిని చూసి వాళ్ళు పప్పు రోజు పప్పు చేసి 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 అంటే వాళ్ళకి పప్పు మీద మనసు తిరిగే విధంగా అయిపోయింది పాపం పిల్లలకు. ఇక ఇప్పుడు ఉట్టి పప్పు అంటే తింటారు తినరు అని చెప్పి దానిలో సొరకాయ వేద్దామని చెప్పి మెల్లగా సొరకాయ గీక్తుంది అన్నట్టు. ఇలాగానే ఉందా అమ్మ?
పోసేస్తుంది. ఎందుకు ఇంతగానో ఇంకా ముక్కలు వెళ్ళినాయి సొరకాయ వస్తే
ఊరిని అవ్వ. సొరకాయ ఏమైంది మరి?
ఖరాబ్ అయింది చాలా రోజులే ఖరాబ్ అయిపోయింది సొరకాయ. టమాటాలు వేసి పప్పు వేస్తా, సొరకాయ పెసరపప్పు వేద్దాం అనుకున్నా. ఆ సొరకాయ ఏమి వెళ్ళలే, అంత ఖరాబ్ అయింది. ఒక కవర్లో పడేసిన, పడేయలేము.
అంటే ఇప్పుడు అవి దానిలో వేస్తే
అవి వేస్తా, కొన్ని మంచిగా ఉన్నాయి. టమాటాలు తీసుకురా, నువ్వు తీసుకొస్తావా నేను తీసుకురావనా? పోయి పోయిరా పోరాదు గాడు ఒక హాఫ్ కేజీ టమాటా తీసుకురా, కే హాఫ్ కేజీ అయినా కేజీ అయినా. ఆయన షాప్ తీస్తలేడు, కూరగాయలకు మస్తు ట్రబుల్ అవుతుంది తెలుసా. ఆ రైతు బజార్ అన్నా పోయి తెచ్చుకోవాలి పోయి.
మరి దానిలో షాప్ పెట్టరాదమ్మా నువ్వే? కూరగాయలు దానిలో షాప్ పెట్టరాదు.
అదేంది నన్ను షాప్ పెట్టమంటావు? నిజంగా పెట్టినావా?
కూరగాయలైనా తీసేస్తాడట కదమ్మా.
అవును,
మరి నువ్వు కూర్చుంటావా? కూరగాయలు తెచ్చేస్తా, గిరాకీని ఎందుకు ఖరాబ్ చేస్తావు?
త్రీ థౌజండ్ అంట రెంట్. నేను కూర్చోను,
అట్లుంది ముచ్చట. మరి నీ లెక్కనే అందరూ ఆడలు బాధపడతారు కదా, అందరి బాధను ఎందుకు ఇది చేసుకుంటా అని చూసుకుంటే ఎందుకు ఊరుకుంటావు? నువ్వన్నా ఓ నాలుగు కూరగాయలు పెట్టుకొని కూర్చుంటావని
నువ్వు పెట్టిస్తావా? నువ్వు కూర్చోమంటే కూర్చో, నీకు ఓకే అయితే నాకు ఓకే.
అంతే అంటావా?
ఎందుకు ఎందుకట్టా నటిస్తున్నావు వీడియో కోసం? నువ్వు కూర్చోబెట్టు ఫస్ట్.
ఓర్ని అవ్వ, గంత మాట అంటే ఏందమ్మా?
మరి నానా పులిగడ్డి అన్నం అయిందా చూడు, కలుపు వంచాలి అన్నం
ఉల్లిగడ్డ ఏమంటే ఆమెను వంచమాన వాడుతుంది. ఇప్పుడు మళ్ళీ ఉల్లిగడ్డ అని తిడతావా? దానిలో ఉన్నాయా బేట ఉల్లిగడ్డలు? అవి చిన్న చిన్న ఉల్లిగడ్డలు ఉన్నాయి కదమ్మా, చిన్న ఉల్లిగడ్డలు అవి. కవర్లకి వెళ్ళి తీయపోయినావమ్మా?
తీసి అన్న పోయి పోసిన నిన్న.
కవర్ పోసినావా కవర్లు?
ఈ కడిగారా బేట? ఏ గోలు తెచ్చుకున్నాను. కడిది గోలి మీద ఎండల కైట్లు అవి ఆడి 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 ఇట్లా నువ్వు ఆడలే.
నేను ఆడలే.
వై పోరాడు ఇత్తలేడుగా కైట్లు ఆడనిత్తలేడుగా. జర ఎగిరేదాకా మీదికి పోయేదాకా అక్కని వేసి వేసి అంటాడు, మీదికి పోయిన తర్వాత ఏ ఏ పాటు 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 అనుకుంటూ వస్తాను. చిల్లరాడు ఒకటేవారు మొత్తం కర్రెగా అయిపోయారు.
ఏం చేస్తాం, పసుపు పెట్టి రుద్దిన బాగా. అయినా ఇక ఈ ఫేస్ సంక్రాంతి ముందు ఒక కలర్, సంక్రాంతి తర్వాత ఒక కలర్ అన్నట్టు ఉంటారు మగ పోరగాళ్ళు. ఘోరంగా అంటే ఘోరంగా అయింది, ఇక అయిపోయింది. ఇక ఆట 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 ఇక అయిపోయింది. ఇక స్కూల్ పోయిరంటే ఇక మళ్ళీ సమ్మర్ హాలిడేస్ దాకా వాళ్ళకి హాలిడేస్ ఎందుకు వస్తాయి, ఎందుకు ఇంటికాడ ఉంటారు, ఉండరు కదా.
ఎట్లుంది పానంలో హుషారుందా?
ఇలా బాగానే ఉంది. ఊరికి అప్పాలు తింటే అప్పాలు తింటుందని దిష్టి పెట్టబడితే నీ జిట్టు తెలిగా గట్లయితుంది. ఇక తినను
అరే పెద్ద ప్రాబ్లం వచ్చి పడ్డది.
అప్పాలు ఇన్నే పెట్టింది చూడు.
కాదురా, అప్పాలు చేసిన కదరా శివ నేను. పెదాపు ఏం చెప్తాడు, మొత్తం అప్పాలు తింటుంది, పొద్దున్న దాకా ఛాయలు తింటుందని చెప్తాండ్రా. గట్ట చెప్తారా?
అందుకే వాళ్ళు జిట్టు తగిలి నిన్న సుస్థ అయిందిరా పెద్దమ్మ.
పెదాపు పెదాపు తింటలేడా? నేను ఒక్కనే తింటానా? నేను ఒక్కదా?
మళ్ళీ చికెన్ తెచ్చినాకనే జర హుషారైంది.
ఇంకా ఘోరంగా ఉంది మ్యాటరు.
అప్పాలు తింటుందని చెప్పి నిన్న షార్ట్ చేసిండ్రా.
బ్యాగనే బాగా నేనే అన్నం వండినా.
ఇంట్లోనారా?
స్నానం చేసే వాడే బియ్యం పెట్టిండు.
వెరీ గుడ్ రే. నీకు పెళ్ళి అయితే నీ పెళ్ళి ఏమైనా తిప్పల పడదు ఇక. గిన్నెలు బాసనలు తోముడు జర నువ్వు కొంచెం అటు ఇటు పోరి నేను తిప్పలు పెడతాట్లేవరు. మంచి తెలివికల్లోడే నా పెద్ద కొడుకు.
వీడియో పెట్టి అంత మాట్లాడుతున్నావా?
అప్ప తీసుకున్నా.
తీసుకో. ఈరోజు పందిర వరకు ఈ టైం అయింది. నా బిడ్డ అయితే స్కూల్కి పోయింది, బాక్స్ ఇచ్చి రావాలి. ఇక తొందరగా వంట చేసి వాళ్ళతో బాక్స్ పంపిద్దామని చెప్పేసి అయితే ప్రిపేర్ చేస్తున్నాను. ఇంకా కొన్ని బట్టలు పిండాలి.
ఇక నేనున్నా
ఇద్దరు పోయి ఇచ్చేసి వద్దురు సరేనా? ఆమె ఫుల్ సడిది, చిరమ్మ సడిది, నైట్ ఫీవర్ కూడా వచ్చింది.
చిరమ్మ కావు మొన్న స్ప్రైట్లు మజాలు తాగద్దని చెప్పి అనుకుంటే మళ్ళీ తాగుడే అవుతుంది.
అవి అస్సలు వడనే పడాయి. తేనె తేకంటే నువ్వు వింటావా? నువ్వు వినవు.
సంక్రాంతి రోజు తెచ్చినందుకు ఒక అట్లా జ్వరాలు వచ్చినాయి ఫ్రెండ్స్.
నేను తేనె తేవద్దని చెప్తాను, అసలు వడనే పడాయి, అవి తేవద్దని చెప్తే వినవు కదా.
ఈనవుగా అని చెప్పంటే పండుగ అంటే దేన్ని అంటారు దాన్ని అంటారు కదమ్మా.
ఇప్పుడు ఏమవుతుంది, ఎండగా అవుతుంది. మరి రోజు గంటలకు లేచి ఎంత సుస్థిగా అవుతుంది ఆమె.
మీద ఉండగా ముసిపోదాను.
నీకు మొన్న డ్యాన్స్ చేసినావు రావు గారిని స్కూల్లో?
అయిపోలే ఇంకా ఇప్పుడు కాదు.
చేసినావా?
పదకొండు అవుతుందా? టెన్ థర్టీ ఏందా?
డ్యాన్స్ వాడు నేర్చుకున్న డ్యాన్స్ చేయరా అని చెప్పి అన్న చేస్తుండు, పాట లేకున్నా అని చేస్తుండు.
సర్ప్రైజ్
యాన్యువల్ డేకు ఏ ఏం సర్ప్రైజ్ రాది? సర్ప్రైజ్ తలకాయ ఇక తోకబట్ట సర్ప్రైజ్ అట.
ఏ నిజంగా నిజంగా
యాభై ఒక పతంగులు తయారు చేసిరు, ఇక వాటిని చూసి ఆడతారు. ఇక నీకొక సర్ప్రైజ్ అంటాడు పెద్దమ్మ, నీకొక సర్ప్రైజ్ రా అంటాడు. బయటకు పోదలేని పతంగ దొరుకుతుంది కదా, పట్టుకొని వచ్చి నాకు సర్ప్రైజ్ అంటది. పోరగాళ్ళతో పరిచయం చేస్తారు మా పోరగాళ్ళు అయితే. ఇంటికి ఇయ్యాలి లాస్ట్ డే. ఇక రేపటి సంది అయితే నిమ్మల పొద్దుగాల పోతే నాలుగు గంటలకు వస్తారు. ఇక
స్కూల్ లేకపోతే వాళ్ళు ఏం సతాయిస్తారు కానీ మరి వాళ్ళు ఇంటికాడ ఉంటే మంచిగా అనిపిస్తుందమ్మా.
ఇక్కడ ఉంటేనే మంచిగా అనిపిస్తుంది, కానీ ఇక లాస్ట్ వచ్చేస్తుంది. ఇక ఓపిక నశిస్తుంది అసలు, ఓపిక అనేది ఉండదు. చాయ్ పెట్టన్నా
షాయి పెడతావా? అన్నమే రాదా? మా ఆకలి అవుతాను.
కూరగా ఏం చేయలేగా మరి.
నిన్న అడిగలేదా నువ్వు తెమ్మన్నా బాబా తెచ్చిన చికెన్?
చికెన్ తింటావా? తింటానంటే వేస్తుంది. బాక్స్ పెట్టే వాళ్ళకి ఇంకా కొన్ని బకెట్ బట్టలు ఉన్నాయి. మూడు రోజుల బట్టలు ఒక రోజు పెడితే గిట్టనే ఉంటుంది పని.
పానం హుషారు అయిపోయింది జర కొంచెం గోళీలు వేసుకున్న తర్వాత.
జర మంచి అవుతుంది, లేకుంటే ఇబ్బంది అవుతుంది.
సంక్రాంతి రోజు అప్పాలు అవి ఇవి చేసింది కదా ఫ్రెండ్స్, బాగా సుస్థ అయిపోయింది.
అమ్మ ఆయిల్ రెస్ట్ లేకుండా పని అయింది. ఇక అది ఆయిల్ కాడ ఊకే ముక్కుడు కాడ కూర్చునేసరికి అంత ఎట్లనో ఎట్లనో అయింది నాకు రెండు రోజుల దాకా.
ఇక జర నిన్నటిదాకా సుస్తే ఉండే, ఇక జర నిన్న పొద్దుకి కొంచెం అంత చికెన్ తెచ్చిన, ఇక అప్పటి నుంచి హుషారైంది ఫ్రెండ్స్.
నువ్వు గట్లా అంటేనే నాకు దిష్టి తగులుతుంది. చికెన్ తెస్తే నేను ఒక్కదాన్నే తిన్నా, మీరు అందరు తినలేరా? నేను చికెన్ అంటేనే తిననే తినను అసలు. నాకు చికెన్ అంటేనే ఇష్టం ఉండదు.
బలచ్చాము బల.
నేను తింటానా చికెన్ ఎప్పుడన్నా?
అవును తింటావు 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 బాబా.
అసలు ఏదో లైట్గా. అది కాదురా, ఏం కూర లేదన్నా మళ్ళీ వండాలన్నా బాగా తినుడే తప్ప నాకేది ఇష్టంగా తినబుద్ధి కాదు.
లైట్గా.
అక్క అక్క బాక్స్ ఇస్తారా? అందుతుందా మీకు? అందదు. ఉన్నారే గిట్ట గిట్టనే గిట్టరా?
ఏడకావా
అరే అయితే పతంగిలు లేకపోతే ఫోన్ చూసుడేనారా?
వద్దు, తింటలేదు.
బుక్క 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 బుక్క.
కొద్దిగా సూప్ పెట్టి పెట్టిన. ఆ సడిది బాగా అయింది, బిడ్డకు జ్వరం వచ్చింది నైట్లా. ఎందుకేమో ఉత్తగానే సుస్థ అవుతుంది.
ఓరు వల్ల ఓరు వల్ల వచ్చింది జ్వరం.
సంక్రాంతి స్ప్రైట్ వల్ల. అగో ఆ పెద్ద బాటిల్ ఎత్తే మంచిగా తాక్కుంటా మీద ఆడుకున్నారు, దెబ్బకే సడిదైంది ఇక పిల్లలకు.
మేము ఊర్లో అయితే నా అమ్మమ్మ చిన్నవాడికి ఇప్పిస్తానో తాడు తాగుతారు ఉన్నాడు. మా అమ్మ ఎంత వద్దనా కానీ నీకు వద్దా నేనే తాపిస్తావా మస్తు ఆపించేది.
అంతేనా?
మొన్న మొన్న ఈడ తాగుతుండే
ఇప్పుడు ఎవరు తీసుకోపోతారు టిఫిన్ మరి?
వాళ్ళు పోతారట.
నేను
పోతారా? రాంగ రాంగ వరుణ్ కుక్కలు గిట్లు ఉంటాయి, మీరు కైట్ల
కోసం
ఇడిదేనా?
కోసం అక్కడిక్కడ చెట్లు ఎక్కుడు ఆ వైర్ల కాడ అటు ఇటు చూడకూరు మీరు ఇద్దరు.
ఏ తొందరగా రావాలి ఇప్పుడు మీరు. మీరు కథలు చేస్తుంటే నేను ఈ పలగొడతా, కెమెరాలు చూస్తా కదా.
మేము గ్రౌండ్లోకి అయ్యి టూ మినిట్స్ వెనక్కి వస్తాం.
వద్దు, మళ్ళా గ్రౌండ్లోకి ఎందుకు పోయేది?
వచ్చి ఆడ ఈసే వస్తాం బామ్మ.
ఏంటిది నువ్వు చూసే?
పతాలు ఉన్నాయా లేవా అని చూద్దాం.
మెల్లగా మంచిగా పట్టుకోరా, అది ఊడిపోతుంది. బాయ్.
ఒరేక వీడు పోరా పందిగాడు.
పో, నువ్వు పోవా? పో వాళ్ళతో, వాళ్ళు ఇద్దరు పోతురుగా.
సరే సరే వదుతి వదుతి వదుతి
మరి తొందరగా రండి
ఏ మనం ఇక
మీరు, అటు ఇటు పోకు, తొందర రారి.
తిన్నారా ఫ్రెండ్స్? మార్నింగ్ టైంలో పావుదాకా పదకొండు అవుతుంది. అన్నం తినడానికి ఇప్పుడే కూర్చుంటున్నా. డేట్ వచ్చేసి ఇవాళ పదిహేడా.
ఎయిటీన్ కావచ్చు భయ్యా, ఎయిటీనా సెవెంటీనా?
సెవెంటీన్ రేపు ఎయిటీన్ స్కూల్స్ ఓపెన్. రేపు నా రేపు హాఫ్ డే,
నీకేంది సూపరు సూపరు.
మళ్ళీ నెక్స్ట్ డే హాలిడే.
నువ్వు తినావమ్మా?
శివన్న వాళ్ళ స్కూల్ డే.
నేను తినా ఇప్పుడు. ఇంకా కొన్ని బట్టలు ఉన్నాయి, అవన్నీ విండి అవన్నీ ఎండేసి వస్తా. ఇక తింటే పని చేయబుద్ది కదా. ఇప్పుడు అవి తిన్నా కదా, ఇంకేం తినబుద్ధి కాదు.
మరి అన్నం గంతగానే వేసినా తింటానమ్మా. నువ్వు
తిను, నైట్ తినకపోతే చక్కగా
నైట్ తినకపోతే నైట్ ఇప్పటికి కలిపి రెండు సార్లు అవుతావా?
ఎంతగానో అది ఇప్పు వేస్తే అట్లా కనిపిస్తుంది. అంతగానో ఎంతగానో ఉన్నది అది. గిట్ట గిట్ట అన్నం తినడు మనకు అలవాటే లేదు.
నైట్ తినలేదని చెప్పి
ఒక్కటేసారి తింటావు కదా, మళ్ళీ పొద్దుగా తినవు కదా.
తినగాని మరీ గట్లయితే ఎట్లా?
తిను.
ఏమనుకుంటారు? గిన్నెడు గిన్నెడు తింటాను, ఇదే నా పద్ధతి. అందుకే బియ్యం లేకుండా.